రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లో కూర్చుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు రాజును చూసి అపార్థాలు చేసుకునేవారు, మనసు నిండా తప్పునే నింపుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కానీ మనం చెప్పినట్లుగా వాళ్ళు వినటం లేదు కదా, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఈసారి వినాయక చవితికి ఎలాగైనా సరే రాజే అన్ని తెచ్చి అన్ని పూజలు రాజే చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి కూడా సరే అత్తయ్య, మీకు నచ్చినట్లుగా మీరు చెయ్యండి, రాజే ఈ పూజ చేసే విధంగా మీరే చూడండి, అన్నీ మనం తెచ్చే విధంగా కాకుండా ఈసారి రాజే అన్నీ తెచ్చుకొని దేవుడి విగ్రహాన్ని మంచి విగ్రహాన్ని తెచ్చి అన్ని విధంగా చేసే విధంగా మీరే చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు అయితే అవును నువ్వన్నది కరెక్టే అపర్ణ, ఈసారి రాజే మంచి విగ్రహాన్ని తెచ్చి ఆ దేవుడికి పూజ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే తనే కదా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఇకనైనా సరే ఆ దేవుడు మంచి మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా చూస్తాడు. అందుకే నువ్వే ఈసారి ఎలాగైనా సరే రాజ్ మంచి విగ్రహాన్ని తెచ్చి పూజ మొత్తం నువ్వే చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే సరే అని చెప్పి నేనే విగ్రహాన్ని ఎలాగైనా తీసుకువస్తానని చెప్పి కారులో బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా కావ్య సైకిల్ మీద వస్తూ ఉంటుంది. ఇంతలో రాజుకి రాజు ఆ సైకిల్ని గుద్దేస్తూ ఉంటాడు. అది తగిలి కావ్య అయితే కింద పడిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే హే ఎవరు నువ్వు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా కారులో నుండి బయటికి దిగుతూ అక్కడ ఉన్న కావ్యను చూసి ఓహో నువ్వా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కూడా రే ఎవర్రా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఎందుకు నా కారుకి అడ్డంగా వచ్చావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోపంగా రాజుని చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.